ప్రియమైన మిత్రులారా, తెలంగాణ మలిదశ ఉద్యమం అనేది తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసం జరిగింది. ఈ స్వరాష్ట్ర సాధన కోసం జరిగినటువంటి రాష్ట్ర ఉద్యమంలో ఆలేరు అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతంగా గుర్తింపులోకి వచ్చింది. ఆనాడు తెలంగాణ సాధన కోసం జరిగినటువంటి పోరాటం అనేది అంచెలంచెలుగా గ్రామ స్థాయి నుండి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు నడిచినటువంటి ఉద్యమంలో తెలంగాణ ప్రాంత ఉద్యమకారుల పాత్ర అనేది మరువలేనిది. ఇది చారిత్రాత్మకమైనటువంటి ఉద్యమంగా పేరొందింది. ఆ చారిత్రాత్మకమైనటువంటి తెలంగాణ మలిదశ ఉద్యమంలో పోరాడినటువంటి, పాల్గొన్నటువంటి ఉద్యమకారులకు నాడు నేడు ఏ రకమైనటువంటి లబ్ధి చేకూరకుండా ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనీసము ఈ ఉద్యమకారులు తెలంగాణ మలిదశ ఉద్యమంలో క్రియాశీలకమైనటువంటి పాత్రను పోషించారు అనేటువంటి కృతజ్ఞత కూడా లేకుండా, కనీసం గుర్తింపు అనేది లేకుండా ఈనాడు పరిస్థితులు ముందుకొచ్చాయి. దీనికి భిన్నంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలాన్ని కేటాయిస్తామని చెప్పారు. మొన్న ప్రజాపాలనలో అప్లికేషన్స్ పెట్టుకున్న దాంట్లో ఫాములో కూడా ఈ కాలాన్ని కేటాయించారు. ఆ రకంగా ఉద్యమకారులందరూ కూడా అందులో పాల్గొన్నారు. ఆ రకంగా మేమనేది ఏమిటి అంటే, తెలంగాణ మలిదశ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఏదో రూపంలో ఏదో విధంగా లబ్ధి చేకూరాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ సాధనలో భాగంగానే ఈ నెల 5 తారీఖు నాడు ఆలేరు నియోజకవర్గ కేంద్రం జనార్దన్ కమలమ్మ ఫంక్షన్ హాల్లో విస్తృత స్థాయి జనరల్ బాడీ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశాం. ఈ జనరల్ బాడీ సమావేశానికి అన్ని గ్రామాల నుండి ఉద్యమకారులను మేము కదిలిస్తున్నాం. ఆ రకంగా ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం ఈ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ఆ రకంగా ఒక 15 మందితోటి నూతన కమిటీని కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ కమిటీ నాయకత్వంలో భవిష్యత్తులో బలమైనటువంటి ఉద్యమాలు ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి.